గుడ్ మార్నింగ్ అండి. Myself Doctor Ram Prasad Sisla, Clinical Director, Rainbow Children's Hospital, Vijayawada. So ఈరోజు ఇంటర్నేషనల్ థాలసీమియా డే సందర్భంగా మన రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్లో పీడియాట్రిక్ హెమటో ఆంకాలజిస్ట్ డాక్టర్ వీణా గారి ఆధ్వర్యంలో ఆ, ఈ పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. అండ్ దీనిలో మెయిన్ ఏంటంటే, we are doing screening test for all people. Screening test చేస్తున్నాం అందరికీ. కొన్ని డిజీజెస్ ఎట్లా ఉంటాయంటే, ఓన్లీ ప్రివెన్షన్ చేయగలుగుతాం, ట్రీట్మెంట్ పెద్దగా ఉండదు. అట్లాంటి దాంట్లో తలసీమియా ఒకటి అనమాట. దీన్ని మనం ముందుగా కనుక్కొని ప్రివెంట్ చేస్తే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు. ఒక్కసారి అది మనకి జెనెటిక్గా అది వచ్చింది అంటే, తలసీమియా, బీటా తలసీమియా ఎస్పెషలీ, ఇంకా లైఫ్ లాంగ్ దానికి కొద్ది బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఇచ్చుకుంటూ అట్లా ఉండడం తప్ప, అండ్ that's parents కూడా చాలా సఫరింగ్ ఉంటుంది. సో ఈ స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఈ రోజు నుంచి మే థర్టీ ఫస్ట్ వరకు ఇక్కడ చాలా రెయిన్బో చిల్డ్రన్ హాస్పిటల్లో జరగడం జరుగు చేయడం జరుగుతుంది. సో అందరినీ దీన్ని యూటిలైజ్ చేసుకొని ఆ, చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. So thank you very much.